హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను కొన్ని ఆకుకూర గింజలు, కూరగాయ గింజలు, ఇంకా అల్లం ఎల్లిపాయలు పెట్టడానికి వచ్చిన మన గార్డెన్లోకి. ఇవి పాలకూర గింజలు. ఇవి మనం అలికేటప్పుడు ఆ భూమి మంచిగా సారవంతంలాగా చేసుకొని పొడి పొడిగా చేసుకొని మన కొడవలతోని కొంకతోని పొడి పొడిగా చేసుకొని ఇలా అలకాలి, ఇలా చల్లాలి. చల్లేసి దాన్ని మంచిగా నేర్పాలి. పట్టినే మొలుస్తాయండి ఈ ఆకుకూర గింజలు. ఒక గింజ పడ్డదంటే చాలు, అక్కడ మొలుస్తూనే ఉంటుంది. అందుకని నేను ఎక్కువ మట్టి కూడా కప్పట్లేదు. ఇక్కడ నేను మన ధనాలు, మన దేశీ ధనాలు తీసుకున్నా. ఇదివరకు ఒకసారి అలికిన బాగా వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ అలుకుతున్నా. ఇలా చల్లుకుంటే సరిపోతుంది. మనం చేత్తోనే ఇటు అటు నేర్పితే చాలా బాగా మొలుస్తాయి అవి. మనకి ఎప్పటికీ ఇంట్లోకి ఆకుకూరలు కూరగాయలు అవసరమే ఉంటాయి కదా. రోజు మనం ఒకటి అయిపోతుంటే ఒకటి అలుక్కుంటే ఎప్పటికీ మనకి ఇంట్లోకి సరిపడే అన్ని ఆకుకూరలు కూరగాయలు వస్తూ ఉంటాయి. ఇలా ఏళ్ళతోని నేర్పితే సరిపోతుందండి. మట్టి నేను మట్టి ఏం చల్లట్లేదు. ఇక్కడ చెత్త ఉంది కదా, ఆ చెత్త అంతా తీసేయాలి. లేదంటే ఆ చెత్త కింద గింజ అనేది పైకి ఎదగదు. రాళ్ళు ఇంకేమన్నా ఉన్నా కూడా తీసేయాలి. ఇక్కడ యాలకుల చెట్టు అండి ఇది, దీంట్లోనే అలికిన. ఇప్పుడు మనం అల్లం పెట్టుకుందాం. ఈ అల్లం అనేది ఈ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇదివరకు పెట్టింది కూడా వీడియో ఉంది, నేను పెడతా. మంచిగా వచ్చింది అల్లం మాత్రం, ఒక అరకిలో వచ్చింది. ఇవి మనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మొత్తం తవ్వుకోవాలి. ఫస్ట్ పొసి పొసి ఉండాలి భూమి అనేది. పొసి పొసి ఉంటేనే ఏ విత్తనమైనా పైకి వస్తుంది, గట్టిగా ఉంటే మాత్రం రాదు. ఇలా చేసుకోవాలండి, మంచిగా ఈక్వల్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ రేటు మాత్రం చాలా ఉంది కదా, 200 కేజీ. ఇలా కనుక మనం పెట్టుకున్నట్టయితే సంవత్సరం పాటు మనకి నిల్వ ఉంటుంది ఇంట్లో. చూడండి, ఇలా చేసుకోవాలి. చేసుకొని ఒక జానెడు జానెడు గ్యాప్తోని పెట్టుకోవాలండి. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మొలక రాదేమో అనుకునేరు, కట్ చేసుకుంటే వస్తుంది మొలక. మనం వట్టిగా పెట్టేస్తేనే వచ్చేస్తూనే ఉంటుంది. నేను ఈ అల్లం హార్వెస్ట్ కూడా చేసిన, అది షార్ట్ మాదిరిగా చేసి, అంటే 9x16 మాదిరిగా చేసిన వీడియో, అందుకనే ఇందులో కలపలేకపోయినా. నేను అది షార్ట్ కింద పెడతా వీడియో, చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో. అల్లం ఒక అరకిలో వచ్చింది. చిన్న ముక్కలు పెడితే, 2-3 ముక్కలు పెడితే ఇలా కప్పేసుకోవాలి మట్టి మొత్తం. మనం దీనికి ఏమి ఇయ్యనవసరం లేదు, మంచిగా పెరుగుతుంది, మొలక వచ్చేస్తూనే ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ నేను రీసెంట్గా పెట్టినది మొలక ఎంత బాగా వచ్చింది. సేమ్ యాలకుల చెట్టు లాగానే ఉంది కదా, అక్కడ ఒకటి వచ్చింది. ఇక్కడ మనం ఎల్లిపాయలు ఎలా పెట్టాలో ఇప్పుడు మీకు చెప్తా. ఇక్కడ కూడా మనం భూమి మంచిగా సారవంతంగా పొసి పొసిగా మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇలా రాళ్ళు ఏమన్నా ఉంటే తీసేయాలి. ఇదివరకు పెట్టిన అది కూడా చూపిస్తా మీకు. నేను 2 ఎల్లిగడ్డలు తీసుకున్నా. చిన్న చిన్న పాయలైనా కూడా వచ్చేస్తూనే ఉంటుంది మొలక, చిన్న పాయలు కూడా వస్తుంది. చూడండి, ఈ తోక భాగం పైకి ఉండాలి, మనం పొట్టు తీస్తాం చూడండి, ఆ భాగం కిందికి ఉండాలి. చూసారా, ఇలా పెట్టుకోవాలి అంతే. మట్టి కప్పేస్తే అయిపోతుంది. చూడండి, ఇది కూడా జానర్లో సగం గ్యాప్ మందం పెట్టుకోవాలి, దూరం దూరం. నేను ఎలా పెడుతున్నానో అలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. అంటే బెస్తా అంటారు, ఒక బెస్తా గ్యాప్తోని పెట్టుకోవాలి. ఇవి పెట్టుకున్న తర్వాత మనం వట్టి ఇట్లా నేర్పేయడమే. ఇట్లా నేర్పేస్తే సరిపోతుంది. మంచిగా అది అతుక్కొని మొలక వచ్చేస్తూనే ఉంటుంది. ఒక 15 రోజుల్లోనే మొలక వస్తుంది. ఎల్లిగడ్డ రేటు కూడా బాగుంది కదా, ఇంత బాగా పెరిగింది రేటు. కానీ రైతులకు మాత్రం లేదు ఆ రేటు అనేది, మధ్య ధరలకే ఉన్నది. ఇలా పెట్టుకోవాలండి. నేను నెల అవుతుందండి ఎల్లిగడ్డ పెట్టి, ఎంత బాగా వచ్చింది చూడండి. ఒక మడి మందం పెట్టినాం, మాకు ఇది సంవత్సరం మొత్తం వస్తుంది. మంచిగా ఊరితే మాత్రం సంవత్సరం మొత్తం వస్తుంది. ఇది మనం దసరా తర్వాత అక్టోబర్లో పెట్టుకోవాలి, చాలా బాగా వస్తుంది పంట. ఇక నేను బెండ గింజలు పెడుతున్నా, ఒక సాలు మందం పెడుతున్నా. మనం కాలువలాగా చేసుకొని ఇలా ఇత్తనాలు వేసినట్టే, అది జానడు జానడు దూరంలో ఇలా ఇత్తనాలు వేసినట్టే వట్టిగా మట్టి కప్పేస్తే సరిపోతుంది.
చూసారా, ఇలా చేసుకోవాలి బెండ గింజలు. నెక్స్ట్ మెంతి కూర అలుకుతున్నా. ఈ మెంతి కూర నేను Organic farming కదా నా ఛానల్, Organic farming అని రాసి అలుకుతున్నా. అది ఎలా వస్తుందో చూద్దాం. మొలిసిన తర్వాత మీకు షార్ట్ వీడియో పెడతా. ఇదండి కూరగాయలు, ఆకుకూరలు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అలుక్కునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరికైనా మీ చుట్టాల వాళ్ళకి షేర్ చేయండి. మన ఇంట్లోనే ఇలా పండించుకుంటూ మన మందం మనకు సరిపోయే మందం పండించుకుంటూ ఆర్గానిక్ ఫుడ్ తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుందామా? ఇలా పండిస్తే ఆ వచ్చే పంట చూస్తేనే ఆనందం, ఆరోగ్యం కదా అండి. ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆనందం కదా. మీ Organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. ధన్యవాదములు చూసినందుకు. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడ నుండి కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Organic farming అక్క. బాయ్.